మనం ఈ ఊళ్ళో ఉండాలంటే కత్తి పట్టక తప్పదు. వీళ్ళని మార్చాలంటే వీళ్ళు ఇంకెప్పుడు కత్తి పట్టకూడదు. దీనికి పరిష్కారం ఏంటో నాకు తెలియట్లేదు.
రావణుడు, వంద తలల రావణుడు. జయేంద్ర చెప్పాడు, అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. నేను రావణుడినే, కానీ నాకు ఒకటే తల. But that's okay. డబ్బులిస్తే వందేంటి వెయ్యి తలలు కూడా మనకి మొలుస్తాయి. So money matters. ఈ ఊరు నీకు ఏమిచ్చుంటుంది, దానికన్నా నేనెక్కువ ఇస్తాను. ఈ సెకండ్ నుంచి నువ్వు నీ రౌడీలు నా కింద పనిచేయాలి. ఈ మట్టిలో ఓ చిన్న మొలక కూడా రాకూడదు.
వీళ్ళు రౌడీలు కాదు, నా అన్నలు.
సరే, నీకు ఏం కావాలన్నా నేనిస్తాను. ఈ భూమి, ఆ కొండ నాకు కావాలి. నువ్వు నా కింద పనిచేయి.
ఈ భూమి కొండ కావాలంతేనా? ఇమ్మని చెప్తా. ఆరు అడుగులు సరిపోతుందా?
బలం ఉంది కదా అని శత్రువుల్ని పెంచుకోకు. ఇక నీ అన్నల తలకాయలని అప్పుడప్పుడు లెక్క పెడుతూ ఉండు. నెక్స్ట్ టైం నేను ఇలా ఓపిగ్గా మాట్లాడను.
మీ వాళ్ళకి నా కోపమే తెలుసు, మా అన్నల కోపం ఎలా ఉంటుందో తెలియదు. మీరు తట్టుకోలేరు. ఇది వీళ్ల నేల, వీళ్ల మట్టి. ఈ ఊరి వాళ్ళ బాధలు చూడలేకే ఒకడిని చచ్చేలా కొట్టాను. ఇప్పుడు నేను ఇక్కడి మనిషిని. జోలికొస్తే నరికేస్తా. ఇంకెప్పుడు ఇక్కడికి రాకు. వస్తే మళ్ళీ వెళ్ళావు.
చాలా ఎక్కువ మాట్లాడాడు సార్. వంద మంది వాడు వెనకాలన్నారన్న ధైర్యంతో ముందు వాళ్ళని లేపేయాలి సార్.
వంద మంది వాడి వెనకాల లేరు, వంద మంది ముందు వాడున్నాడు. పాముని చంపాలంటే తోక నరకూడదు, తల నరకాలి. వాడి తల నరకాలి.
వీళ్ళు మనకన్నా పెద్ద గ్యాంగ్లా ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం దొరికామో అయిపోతాం. మనకి కావాల్సింది అదిగో ఆ మంచం మీద పడుకున్నాడే ఆడొక్కడి తలే. అయ్యా చూసుకుని పదరా.
ఆగాగు, లేస్తే అరుస్తాడు. నోరు మూసి పొడి చేద్దాం. అరవకుండా గొంతు నేను కోస్తా. నోరు నొక్కి పెట్టరా, ఏసేస్తా.
రే, ఇవన్నీ ముందు ప్లాన్ చేసుకుంటారా? కత్తి పట్టనికుండా రెండు నెలలుగా కంట్రోల్లో పెట్టాను. వీళ్ళు లేచారు, చస్తారు. ఏం జరిగినా అసలు సౌండ్ రాకూడదు. మ్యాటర్ అది. అరవద్దు.
అయ్యా అయ్యా కొట్టదయ్యా కొట్టదయ్యా, వదిలేండి అయ్యా, దండం పెడతానయ్యా, అయ్యా అయ్యా కొట్టదయ్యా, అయ్యా చచ్చిపోతానయ్యా, అయ్యా అయ్యా కొట్టద్దు బాబు అయ్యా, అయ్యో అయ్యో కొట్టకండి అయ్యా, అయ్యో అమ్మా కొట్టకండి అయ్యా, అయ్యా మీకు దండం పెడతానయ్యా, అయ్యో ఎవరైనా కాపాడండి అయ్యా.
మైకేల్, మైకేల్ వాడిని వదులు, నా మాట విను, వాడిని వదులు, వదులు వాడిని. మైకేల్, మైకేల్ వాడిని వదులు, వదలమని చెప్తుంటే మైకేల్ వదులు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎంతమందిని చెబుతారయ్యా? ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా?
ఇది నేను ఎప్పుడో చెప్పాను ఇలాగే జరుగుద్దని. వీళ్ళు ఈ ఊరు ఆడాళ్ళ మీద చేసి ఏం చేసినా అడిగే మగాడు కూడా లేడు. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో ఏంటో.
ఆ కుర్రాన్ని ఇంకో నాలుగు పీకుంటే చచ్చూరుకునేవాడు.
రౌడీలు రౌడీలు భయపడిన ఊరు ఇప్పుడిప్పుడే మారి కొంచెం మర్యాద ఇవ్వడం మొదలుపెట్టింది. ఈలోగా మావయ్య, ఇంకా మైకేల్కి ఇక్కడ చోట్లేదు, వెళ్ళమని చెప్పు.
అది కాదు సుల్తాన్, పొమ్మంటే వాడు ఎక్కడికి?
ఎక్కడికైనా పోనీ మావయ్య, ఇంకెప్పుడు నాకు కనిపించకూడదు. చంపేస్తాను కనిపిస్తే. వెళ్ళమను.
సు- సుల్తాన్, మైకిల్ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. మైకిల్ ఏ తప్పు చేసుండడు. ఆ కుర్రాన్ని కొట్టడానికి ఏదో కారణం ఉండుంటుంది. ఊరందరి ముందు గొడ్డుని బాదినట్టు చితక బాదావు. చాలు, వదిలే సుల్తాన్.
నువ్వెందుకు ఆలోచిస్తున్నావే? వెళ్ళి చెప్పు. అయ్యా, జరిగిన విషయంలో ఏం తప్పేమీ లేదు. ఇంట్లో ఒంటరిగా ఉన్న మా అమ్మాయితో వాడే పశువులా ప్రవర్తించాడు. సమయానికి దేవుళ్ళ ఈయనొచ్చి మా అమ్మాయి మానం కాపాడారు.
అవునన్నయ్య, నువ్వు ఆయన ఎంత కొట్టినా కూడా నా మానం పోతుందేమోనని ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు.